టిఏజిఎస్ జిందాబాద్. టిఏజిఎస్ జిందాబాద్. టిఏజిఎస్ జిందాబాద్. రక్షణ కల్పించాలి పులి నుండి ఆదివాసీలకు. నష్టపరిహారం చెల్లించాలి 20 లక్షల రూపాయలు.
చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
భావోద్వేగం రెచ్చగొట్టి శాంతి భద్రతలు భంగం కలిగించి వారి పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది.
దాని గురించి చేసుకోవాలి. ఇప్పుడు ఆదివాసీ గిరిజన సంఘంగా మా డిమాండ్ ఏమిటంటే, చనిపోయినటువంటి మహిళకి
మణిపూర్ ఏంటి? సంవత్సర కాలం వేల మంది చనిపోయింది.
20 లక్షల రూపాయల దాకా కంపెన్సేషన్ ఇవ్వాలి.
మణిపూర్ రాష్ట్రమే మొత్తుమంటున్నటువంటి పరిస్థితి. ఒక్కనాడైనా మణిపూర్ గురించి నరేంద్ర మోడీ పార్లమెంట్లో ఒక్క మాట మాట్లాడు, నోరు తెరవలే, విచారించడానికి పోలే, పరామర్శించడానికి పోలే.
ఇది 1980 నాటి అటవీ పర్యావరణ చట్టం ప్రకారంగా 72 చట్టమైనటువంటి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారంగా ఆ స్థాయిలో కంపెన్సేషన్ ఇచ్చేదానికి అవకాశం ఉంది.
ఎందుకు కారణం ఏంటి? అందుకని ఇంత దుర్మార్గం చేస్తున్నటువంటి బీజేపీకి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నికరంగా నిలబడాలి.
ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం నుంచి లక్షల కోట్ల రూపాయలు పంటల్ని కాపాడడానికి, చనిపోయిన వాళ్ళకి కంపెన్సేషన్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నాయి డబ్బులు.
ఆ విధానాలకు వ్యతిరేకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి పని ఉంది. బీఆర్ఎస్ కూడా ఏం చేస్తుంది?
కానీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని దీనికోసం వెచ్చించడం లేదు.
ఏదో పై మాటలు మాట్లాడు తప్ప నిజంగా ఇంత దుర్మార్గం చేస్తుంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ రోజు తిట్టుకోడు తప్ప ఇద్దరు కలిసి దాంతోపాటు కలిసి వచ్చేటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా కలిసి వచ్చేటువంటి మిత్రుల్ని, శక్తుల్ని, వ్యక్తుల్ని, పార్టీల్ని అందరినీ కలుపుకొని బీజేపీ ప్రమాదాన్ని నిలువరించడానికి ప్రయత్నం చేయాలి కదా.
అందుకనే మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఈ మొర్రి లక్ష్మి అనేటువంటి చనిపోయిన కుటుంబానికి 20 లక్షల రూపాయలు కంపెన్సేషన్ ఇవ్వాలి, డబుల్ బెడ్రూము ఇల్లు కేటాయించాలి, 5 ఎకరాల భూమి కేటాయించాలని చెప్పేసి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాకుండా మామూలుగా మిగతా వాళ్ళకి, భయభ్రాంతులైనటువంటి వాళ్ళకి కూడా దీనికి రక్షణ ఏమిటి అనే దానికి ఆ యాక్ట్ ప్రకారంగా కూడా నివాస ప్రాంతాల్లోకి వాటిని రానివ్వకుండా వాటికి ఫెన్సింగ్ అనేటువంటిది చేయాల్సిన అవసరం ఉంది.
అలాంటి ప్రయత్నం చేయకపోవడం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి చీడ బీజేపీ. ఆ బీజేపీ నిలువరించడానికి అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అట్లాంటి ఫెన్సింగ్ విషయంలో కానీ మొత్తం భయభ్రాంతులైనటువంటి ప్రజలకి, నష్టపోతున్నటువంటి ప్రజలకి ఎడ్యుకేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అవి వస్తే ఎట్లా మనం రక్షణ చర్యలు తీసుకోవాలి, దాంట్లో ప్రజలను ఎట్లా భాగస్వాములు చేయాలి, ఇట్లాంటివి wild life department, forest department చేయాల్సిన పరిస్థితి ఉంది.
మన కేంద్ర committee సభ్యులు సీతారాం గారికి ధన్యవాదాలు.
అది ఏది కూడా మన రాష్ట్రంలో జరగడం లేదు. ఆ రకంగా ప్రజల్ని వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం ద్వారా వాళ్ళు ధైర్యంగా ఈ దాడుల నుంచి రక్షణ పొందేదానికి అవకాశం కల్పించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మనం చర్చలు ప్రారంభిస్తున్నాం. నిన్న చర్చలు స్టార్ట్ చేసినాము. ఇప్పుడు రంగాల వారీగా ఏరియా కమిటీ కావచ్చు, పట్టణ కమిటీ, రంగాల వారీగా చర్చ.